Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. ఈ పన్నెండు రాసుల వాళ్లకు కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము జనవరి నుండి డిసెంబరు ముప్పై ఒకటి వరకు మిశ్రమ ఫలితాలు మనము చాలా రాసుల వాళ్లకు బాగుంది అని చెప్పటము అన్నీ కూడా తెలియజేస్తున్నాం. ఎవరు ఏమీ ఆందోళన చెందాల్సినటువంటి అవసరము ఎంత మాత్రము లేదు. ఎందుకు ఈ మాట నేను ప్రతిసారి చెప్తాను అంటే, ఏ లగ్నములో ఎవరైతే పుట్టి ఉంటారో ఆ లగ్నము రీత్యా కూడా ఉన్నటువంటి గ్రహస్థితుల వల్ల కొంతమందికి అనుకూలము ఉండొచ్చు, కొంతమందికి ప్రతికూలాలు ఉండవచ్చు. అందుకనే ఎప్పటికప్పుడు మనము మన బాధ్యతగా మనము తెలుసుకోవటం అనేది జరుగుతుంది. అందుకనే ప్రసార మాధ్యమాల ద్వారా చాలామంది మాస ఫలాలు కూడా తెలియజేస్తూ ఉంటున్నాం. అంటే నెల ఏ నెల ఏం జరుగుతుంది ఏమిటనేటువంటి వివరాలు కూడా తెలియజేస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు ఈ పన్నెండు రాసుల వాళ్ళు కూడా ఈ రాశి ఆ రాశి అని కాదు, అందరూ కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి మామూలుగా డిసెంబర్ వరకు కూడా కొన్ని అన్ని పనులకు కలిపినటువంటి పరిహారాలు అనేటువంటివి కొన్ని ఉంటాయి. అంటే ఈ పనికైతే ఇది, ఇంకొక పనికైతే ఇంకొకటి అని జాతకాన్ని బట్టి చెప్పటం అనేటువంటిది అది వేరు. కానీ జనరల్గా సహజ సిద్ధముగా మనము చేసుకోవాల్సినటువంటివి కొన్ని ఉంటాయి కదా. అవి ఏమిటయ్యా అంటే, మీకు తోచిన విధముగా ఎక్కువ సార్లు, అంటే నెలలో కనీసము ఒక రెండు సార్లన్నా, అలా పన్నెండు సార్లు చేసేటప్పటికీ పన్నెండు రెండుల ఇరవై నాలుగు సార్లు అవుతుంది. అలా నెలకు రెండు సార్లన్నా గోమాతను పూజించండి. ఆ గోమాతను పూజిస్తున్నప్పుడు కాస్త ఆకుకూరలు లాంటివి కానీ, ఏదైనా వాటికి కాస్త దాణా తీసివ్వటము కానీ, లేదా గడ్డి కొనివ్వటము కానీ, ఏదో ఒక మీకు తోచిన మాత్రముగా ఒక యాభై రూపాయలది కావచ్చు, వంద రూపాయలది కావచ్చు. అలా గోమాతను ఎంత మనము పూజిస్తామో అంత మేలు జరుగుతుంది. కనీసము రెండు సార్లు నెలకు, అంటే పదహైదు రోజులకు ఒక్కసారి. దీన్ని ఒక సమయము అని పెట్టుకుని చెయ్యండి. ఇంకా ఒక పరిహారము ఏమిటి అనేటువంటిది మనం ఆలోచన చేసినప్పుడు, ప్రతి వాళ్ళ ఇంటికి కూడా నరదృష్టి, కొన్ని మనకు ఇండ్లల్లో పనులు కావడం లేదు అని అనుకునేటువంటి వాళ్ళు ప్రతి అమావాస్యకు, ప్రతి పౌర్ణమికి ఈ రెండు సార్లు కూడా ఒక నిమ్మకాయ దిష్టి అనేటువంటిది ఇంటి ముఖద్వారానికి తీసి ఒక చోట చెత్తకుండిలో పడేయండి. ఇవి రెండు పరిహారాలు మాత్రము కంటిన్యూగా చేసుకుంటే మీకు డబ్బులు నిలబడము కానీ, నరదృష్టి పోవడము కానీ, ధనము ఆకర్షణగా రావటానికి కానీ కొన్నిటి బాగా పనికొస్తుంది. ఇవి పాటించండి, మీకు మేలు జరుగుతుంది. కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఎలా ఉంది అంటే బాగుంది, అనుకూలవంతముగా ఉంటుంది అని తెలియజేస్తూ ఉన్నాను. ఈ రాశి వాళ్లకు చేసేటువంటి పని కొంచెము జాగ్రత్తగా ఆలోచన చేసి ఒకటికి రెండు సార్లు చూసుకొని బాగా ఆలోచన చేసి కావాల్సినటువంటి వ్యక్తులతో సలహాలు తీసుకొని చేసుకుంటే ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకోవచ్చును. గురువు వ్యయములో ఉన్నందున పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరము ఏర్పడుతుంది ఈ రాశి వాళ్ళకు. ఆరోగ్యము జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అవసరము ఉంటుంది. సమయానికి భోజనము చేయటము, సమయానికి నిద్రపోవటము, ఇవి రెండు తప్పకుండా పాటించాలి. లేకుంటే గ్రహస్థితుల వలన చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తే అవకాశము ఉండవచ్చును. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు దానికి కావాల్సినటువంటి విధముగా మీరు నిర్ణయం తీసుకోవచ్చును. అక్కడ వ్యాపారం చెయ్యాలి అని అనుకునేటువంటి వాళ్ళు కూడా తప్పకుండా వెళ్ళవచ్చును, అక్కడ వ్యాపారాలు చేసుకోవచ్చును, అనుకూలవంతముగానే ఉన్నది. మంచి వ్యాపారాలు అనేటువంటివి ఆలోచన చేసి ఏది మంచి చేసుకుంటామో, ఏదైతే మంచి వ్యాపారమో దాన్ని చెయ్యాలి అని తీవ్రమైనటువంటి సంకల్పముతో బాగా బుద్ధిబలముతో ఆలోచన చేసి అది చేసుకోవడానికి, అలాగే దాని ద్వారా పేరు సంపాదించుకోవాలి అని తీవ్ర ప్రయత్నాలు చేయటం అనేటువంటిది జరుగుతుంది గాక. ఈ రాశి వారికి శత్రువులు కూడా మిత్రులుగా మారతారు. మిమ్మల్ని ఏదైతే దూరం పెట్టారో, మిమ్మల్ని ఎవరైతే అన్నారో వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి రావటం జరుగుతుంది. అలాగే మిమ్మల్ని ద్వేషి ద్వేషించేటువంటి వాళ్ళు కూడా మిమ్మల్ని పొగిడేటట్టు పరిస్థితిగా మీరు మీ యొక్క నడవడిక ఉండబోతున్నది. సమస్యల నుండి బయటపడటం అనేటువంటిది జరుగుతుంది. అన్ని రంగాలలో ఉండేటువంటి వాళ్లకు కూడా చాలా యోగదాయకముగా ఈ రాశి వాళ్లకు ఉండబోతున్నది.
అన్ని రంగాల్లో ఏ రంగములో ఉండినా, మామూలుగా సినిమా రంగములో ఉన్నటువంటి వాళ్ళకైనా, టీవీ సీరియల్స్లో పని చేసుకునేటువంటి వాళ్ళకైనా, వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళకైనా, రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉండేటువంటి వాళ్లకు, పెద్ద పెద్ద వ్యాపారాలు స్టీల్ ఇట్లాంటి బిజినెస్ చేసేటువంటి వాళ్ళకు అందరికీ కూడా చాలా అనుకూలవంతముగానే ఉంది. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగవంతముగా ఉన్నది. వాళ్ళు అనుకున్నది సాధిస్తారు, చదువులు పూర్తి చేసుకోగలుగుతారు. మధ్య మధ్యలో చిన్నపాటి ఇబ్బందులు వచ్చినా అనుకూలవంతముగా చేసుకొని ముందుకు వెళ్ళి వా వాళ్ళ గోల్ వాళ్ళు దాన్ని రీచ్ కావడానికి కావలసినటువంటి నిర్ణయాలు తీసుకొని ఎదుగుతారు గాక. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు ప్రమోషన్లు ఖచ్చితముగా వచ్చి తీరుతాయి. మంచి ప్రశంసలు అందుకుంటారు. దాంట్లో పై ఆఫీసర్లుగా కూడా ముందుకు వెళతారు. మేలు జరుగుతుంది. పట్టుదలతో సాధిస్తారు ఈ రాశి వాళ్ళు. ఏదనుకున్నా, ఏది చెయ్యాలనుకున్నా, ఏ మార్గములో ఉన్నవాళ్ళైనా, ఏ ఉద్యోగంలో ఉన్నవాళ్ళైనా, ఎక్కడైనా సరే, ఎక్కడ ఉన్నా సరే బాగా మంచి పట్టుదలతో నేను ఎదగాలి, మేము మంచి పేరు రావాలి అనేటువంటి తాపత్రయంతో చేసుకుంటారు గాక. సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు అద్భుతం, యోగదాయకం. మంచి మంచి సినిమాలు రావటము, అవార్డులు వచ్చే విధముగా తీయడం జరుగుతుంది. రాజకీయముగా ఉండేటువంటి వాళ్లకు విపరీత రాజయోగం అని ఉన్నది. అంటే రాజకీయాలలో ఉంటూనే చక్రము తిప్పగలిగినటువంటి సామర్థ్యము, అనూహ్యముగా పదవులు రావటము, నాకెవరిస్తారు అని ఇంట్లో కూర్చొని ఉంటే కూడా పిలిచి పదవి ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. అంటే మీరు గతంలో చేసినటువంటి సేవలకు గాను, మీ నిజాయితీకి గాను మిమ్మల్ని ఖచ్చితముగా పిలిచి ఏదో ఒక పని అప్పచెప్పటము, తద్వారా ధనాదాయము అన్ని రకాలుగా ఉంటుందిగాక. ఇక వివాహము కావాల్సినటువంటి వాళ్లకు వివాహము, సంతానము కావాల్సినటువంటి వాళ్లకు సంతాన యోగము, గృహము కావాలి అనుకునేటువంటి వాళ్లకు తప్పకుండా గృహము లభించి తీరుతుంది. అలాగే భూముల యొక్క క్రయ విక్రయాలలో జరిగేటువంటివి మీకు చాలా మేలు జరగబోతున్నాయి. కోర్టు పరమైనటువంటివి ఏమైనా సమస్యలు గనక ఉంటే అవి మీ వైపు తీర్పు రావటం అనేటువంటిది సత్యం. ఈ సంవత్సరము అంత అద్భుతముగా ఉన్నది ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా. జయోస్తు.